అక్కడ హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. నేను ఈరోజు పీతల కూర వండుతున్నాను. నేను పీతల కూరకి వండటానికి కావాల్సిన సామాను చూద్దాం రండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా చింతపండు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, తగినంత సాల్టు, కారము, మిక్స్ మసాలా. ఇదిగా మనం నీసు వాసన రాకోకుండా, పీతలో నీసు వాసన రాకోకుండా ఒక నిమ్మకాయ తీసుకుని ఒక బద్ద కొద్దిగా కలుపుకోవాలన్నట్టు. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా కొద్దిగా వేసి కలిపినట్లయితే నీసు వాసన అనేది ఉండదండి. కలుపుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలన్నట్టు, మనకి స్మెల్ అనేది ఉండదు అన్నట్లు. మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకున్నామండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నూనెలో వేసుకుని వేయించుకోవాలండి. ఇవి బాగా ఉడికిపోయిన తర్వాత, మగ్గనిచ్చిన తర్వాత మనం పీతల్ని నిమ్మరసం కలుపుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. బాగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలన్నట్టు. వాటిలో వేసుకుని కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి. వీటిని వేసుకున్నాం అన్నట్టు. ఇందులో కొద్దిగా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, అలాగే కారం, సాల్ట్ తగినంత, మిక్స్ మసాలా కొంచెం, అలాగే ముక్క ముక్కల కింద విడిపోకుండా ఉండటానికి చింతపండు వేసుకోవాలండి. వెంటనే చింతపండు వేసుకుని చింతపండు వేసుకుని మగ్గనివ్వాలి. మీకు ఎగిరిగా కావాలితే ఎగిరిగా, పులుసుగా కావాలితే పులుసుగా చూసుకుని మరి వేసుకోవాలన్నట్టు వాటరు. ఇలా కలుపుకొని బాగా బాగా కలుపుకునేలాగా ఉంచుకోవాలన్నట్టండి. సరే, పీతల కూర రెడీ అయిపోయింది. పైన మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూసారండి, పీతల కూర రెడీ అయిపోయింది. నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అది వాసన అనేది, నీసు వాసన అనేది లేకోకుండా ముందుగా మనం కట్ చేసిన ముక్కల్లోకి, కడిగి పెట్టుకున్న ముక్కల్లోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నిమ్మరసం వేసుకుని కాసేపు పక్కన పెట్టినట్టయితే ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పెట్టుకుని వండినట్టయితే నీసు వాసన అనేది ఉండదండి. సరేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. డిక్కీలో ఉన్నదండి మా ఛానల్, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. డిక్కీలో ఉన్నది మా ఛానల్, సారీ, కామెంట్ రూపంలో తెలియజేయండి తప్పనిసరిగా ప్లీజ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. పవిత్ర, బాయ్ బాయ్. ట్రై చేయండి.